లేదు.
వ్యవసాయం దెబ్బతినడంతో ఆ రంగానికి అవసరమైన పనిముట్లు తయారు చేసే వడ్రంగులు, కమ్మర్లకు ఉపాధి పోయింది. సాగులోకి ఆధునిక పద్ధతులు రావటం కూడా వీరికి పని పోవడానికి కారణం. నాగళ్లు, పలుగు, పారలు లాంటివి కూడా వేగంగా తయారు చేసే కంపెనీలొచ్చాయి. దీంతో చాలా మంది గ్రామాలు వదిలి వ్యవసాయ పరికరాలు తయారు చేసే కంపెనీల్లో రోజు కూలీలుగా మారారు.
స్వర్ణకార కానివ్వండి, కర్ర పని కానివ్వండి, ఇనుము పని కానివ్వండి, తర్వాత శిల్పులు కానివ్వండి, ప్రతి అన్ని వృత్తులు కూడా ఒక గ్రామంలో కనపడతాయి. మరి ఏ గ్రామంలో కూడా వ్యవసాయదారులకు కష్టం వచ్చిందంటే అందరూ ఆయన నష్టపోయాడని చెప్పి అంటారు. కానీ మరి చేతి వృత్తుల వాళ్ళు నిజంగా ఒక పూట తినకున్నా కానీ మరి ఎక్కడ ఎవరికి కనపడదు. ఎందుకంటే ఆయన అందరితో తృప్తి పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము మారాలి, ఖచ్చితంగా మా భవిష్యత్తు మేము మార్చుకోవాలనే తపనతో మేము ఉన్నాము.
చాలా మంది వడ్రంగులు పట్నాలకు.